హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గగన్ భూమి ఇద్దరు రెస్టారెంట్లో కూర్చొని చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే స్టేజ్ మీద అనౌన్స్మెంట్ వినిపిస్తూ ఉండటంతో ఏంటా అని భూమి గగన్ చూస్తూ ఉంటారు. నేను శోభాచంద్ర శిష్యురాల్ని అని ఒక ఆవిడ స్టేజ్పై మాట్లాడుతూ ఇప్పుడు నేను నాట్య ప్రదర్శన ఇవ్వబోతున్నాను అని చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ ఆవిడే అపూర్వ శరత్చంద్రతో మాట్లాడి వెళ్ళి ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఆవిడ శోభాచంద్ర చావుకి కారణం అంటూ రగిలిపోయి ఆవిడ చెంప కూడా పగలగొట్టడానికి సిద్ధమై ఉంటాడు. ఆవిడేమో అపూర్వని బ్లాక్మెయిల్ చేసి మరీ ఇప్పుడు ఇక్కడ ఈ నృత్య ప్రదర్శన ఇస్తూ ఉంటుంది. అలా ఆవిడ నృత్య ప్రదర్శన చేస్తూ ఉంటే భూమికి చాలా కోపం వస్తుంది. ఆపండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. భూమి ఏమైంది భూమి, ఎందుకు భూమి ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు ఆవిడ నాట్య ప్రదర్శన ఇస్తూ ఉంటే ఆపమని చెప్తున్నావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మీరు కాస్త ఆగండి అంటూ, ఏంటి నువ్వు శోభాచంద్ర శిష్యురాలివా, అసలు నువ్వు శోభాచంద్ర శిష్యురాలివే కాదు అని భూమి అంటుంది. అంటే మీ అమ్మ చావుకి కారణం ఈవిడే నా భూమి అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవునని భూమి జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. అసలు నాట్యం అంటే ఇదేనా, నువ్వు చేస్తున్నదంతా కూడా సరిగ్గా లేదు, నాట్యం అంటే ఎలా చేయాలో తెలుసా అని భూమి చెప్తుంటే, అసలు నీకేం తెలుసు నాట్యం గురించి, నువ్వు నాతో పోటీ పడతావా, అసలు నువ్వేంటి నాకు చెప్పేది అని ఆవిడ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే, సరే నువ్వు నాతో పోటీ పడతావా అని భూమి అంటుంది. సరే నేను పోటీ పడతాను అని ఇద్దరు ఒకే స్టేజ్పై నాట్య ప్రదర్శన చేస్తూ ఉంటారు. భూమి అచ్చం శోభాచంద్రలానే నాట్య ప్రదర్శన అదరగొడుతూ ఉంటుంది. భూమితో సమతూగలేక ఆవిడ మధ్యలో కింద పడిపోతుంది. అలా ఆవిడ్ని ఓడించి మరీ భూమి నాట్య ప్రదర్శన ఇస్తూ ఉంటే గగన్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. మిగతా అందరూ కూడా భూమి నాట్య ప్రదర్శనని చూసి సంతోషంతో మెచ్చుకుంటూ చప్పట్లు కొడుతూ ఉంటారు.